Hare Krishna. చూడండి ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో. కృష్ణుడు భగవద్గీతలో మనకు ఒక విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. రసోహం అప్సు కౌంతేయ అంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నారు, సూర్యచంద్రుల యొక్క కాంతిని నేను, నీటి యందు రుచిని నేను. ఇలా భగవంతుడు ప్రకృతితో మమేకం అయ్యేటట్టుగా మనల్ని సృష్టించారు. ఎందుకంటే భగవంతుడు పరమాత్మ పురుషుడు అయితే మనము ప్రకృతి స్వభావులము, ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి వ్యక్తులం, మనం ప్రకృతి మీద ఆధారపడినటువంటి వ్యక్తులం. అయితే ఎప్పుడైతే మనం ప్రకృతి మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులమైనటువంటి మనము ప్రకృతిలో జీవించి ప్రకృతిని రక్షించుకోని పక్షంలో ఆ ప్రకృతి వికృతిగా మారిపోతుంది. ప్రకృతికి అంటే నేచర్కి కొన్ని లాస్ ఉన్నాయి. ఆ లాస్కి ఎవరైతే విరుద్ధంగా నడుచుకుంటారో ప్రకృతి చేత శిక్షించబడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రస్తుత సమాజంలో భూకంపాలు కానీ, లేదంటే సునామీలు కానీ, లేదంటే అనేక అనేకమైనటువంటి తుఫాన్లు కానీ, ఇవన్నీ కూడా రావడానికి కారణము ఏమిటి అంటే ప్రకృతిని మనం వినాశనం నాశనం చేసేస్తున్నాం. చూడండి ఎంత అందమైనటువంటి ప్రకృతి, పచ్చని చెట్లు, చల్లని గాలులు. ఎంత మనం ధనాన్ని వెచ్చిస్తే, ఎంత ఖర్చు పెడితే ఎంత చల్లదనాన్ని పొందగలుగుతాం.